Welcome to Siti Daily News. ఆర్యవైశ్యులంతా ఐక్యంగా ఉండి ఆధ్యాత్మికంగా సమాజంలో ఆర్థికంగా సహాయం చేయుటలో ఆర్యవైశ్యులు ముందుంటారని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య పేర్కొన్నారు. సోమవారం లక్షెట్టిపేట గుండ పెద్దకాశయ్య ఆర్యవైశ్య భవనంలో మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభకు నూతనంగా ఎన్నికైన వారికి లక్షెట్టిపేట పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళన సన్మాన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతి ఆర్యవైశ్యుడు సమాజంలో మంచి గుర్తింపు పొందాలని ఆయన సూచించారు. నూతనంగా ఎన్నికైన మహాసభ అధ్యక్షులు మంచి సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. అనంతరం నూతనంగా ఎన్నికైన మంచిర్యాల మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు ఆర్య పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాజంలోని నిరుపేద ఆర్యవైశ్యులను గుర్తించి తప్పనిసరి ఆదుకుంటానని మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. తన రెండు సంవత్సరాల కాలంలో ఆర్థికంగా అవసరం ఉన్న వారికి వైద్య విద్య ఖర్చుల కోసం తన దృష్టికి వచ్చినట్లయితే తాను ముందుండి సహకరిస్తానని అన్నారు. మంచిర్యాల జిల్లాలోని అన్ని మండలాల్లో ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహిస్తానని ఆయన పేర్కొన్నారు. మంచిర్యాల మహిళా సంఘం తరపున ప్రతి కార్యక్రమంలో పాల్గొంటామని, సేవా కార్యక్రమాల్లో ముందుంటామని మంచిర్యాల మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు నాగిశెట్టి జ్యోతి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఆర్యవైశ్య సంఘం నాయకులు గుండ బుచ్చన్న, రాష్ట్ర ఆవోపా నాయకులు గుండ ప్రభాకర్, జనరూపం ఎడిటర్ సీనియర్ జర్నలిస్ట్ వజ్జల రాజమౌళి, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కటకం రమేష్, పట్టణ సంఘం అధ్యక్షులు చెట్ల రమేష్, ప్రధాన కార్యదర్శి నల్మ శ్రీనివాస్, కోశాధికారి నరేందుల రమేష్, యువజన సంఘం అధ్యక్షులు గడ్డం వికాస్, మంచిర్యాల ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి చిలువేరు వైకుంఠం, కోశాధికారి కౌటారపు సత్యనారాయణ, మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి సాహితీ, యువజన సంఘం ప్రధాన కార్యదర్శి బొద్దుకూరి రాజకుమార్, కోశాధికారి వేణుగోపాల్, జిల్లా ఉపాధ్యక్షులు వజ్జల శ్రీనివాస్, మల్లూరు శ్యామ్ సుందర్, పట్టణ ఆర్యవైశ్య సంఘం నాయకులు సామ అంజన్న, వేణు, గుండ కృష్ణమోహన్, చింతల రంజిత్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ఇంకొకటి ఏంటంటే, అందరం ఒక వయసు ఏదో ముప్పై ఏళ్ళ కింద దాదాపు మూడు వందల కుటుంబాలు ఉంటే ఇప్పుడు దాదాపు ఐదు వందల కుటుంబాలు అయినాయి. ఏ కార్యక్రమం తీసుకున్నా చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే ఒక కుళ్ళు లేకుండా ఐకమత్యంతో చేసేటువంటి సందర్భాలు, ఏదైనా కుళ్ళుంటే వదిలిపెట్టుకోవాలి కానీ పనిచేసే వాళ్ళకి ప్రోత్సహించాలనే ఉద్దేశం ఉండాలి. ఎందుకంటే ఎవరమైనా వైశ్య సోదరులు అంటేనే ఖర్చుతో కూడినటువంటి బడేగట్టు గుడేగట్టు పొలిటికల్ రాజకీయంగా చందాలు ఇవ్వడమే కావచ్చు, డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్కు వ్యాపారస్తులకు సహకరించడమే కానీ రకరకాలుగా మనతో అయ్యేటువంటి సందర్భాలు. ఎందుకంటే ఇప్పుడే బుచ్చన్న గారు అన్నాడు కొద్దిగా రాజకీయం అని, రాజకీయంలో కూడా పాల్గొనాలా. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి రాజకీయం అంటే వట్టి మాట కాదు. అందరి కుల సమానం లేకుండా అన్ని కులాలకు సహకారం చేసేటువంటి సందర్భాలు. ఏదైతే మనకు మంచి పేరు రావాలంటే బీద వాళ్ళు అనేది పురాతన ఏ కులమైనా ముందు మన కులం. ఎందుకంటే మన కులంలో కూడా చాలామంది బీదవాళ్ళు ఉన్నారు. ఏదైనా చిన్న హాస్పిటల్ కావాలంటే కూడా లక్షలతో కూడినటువంటి సందర్భాలు. మరి ఇక్కడ సంఘాలు అనే ఆలోచన మీద పోతే మండల సంఘమే కానీ, మరి టౌన్ ఆర్యవైశ్య సంఘం కానీ, యువజన సంఘం కానీ మనకు ఒక చరిత్ర ఉన్నది. హెల్త్ క్యాంప్సే కానీ, అదేవిధంగా ఆషాఢ మాస వనభోజనాలు కానీ.
అందరం కలిసి ఉంటాం. ఇక్కడ పెద్దలను గౌరవించుడు కానీ పెద్దలను చూసుడు కానీ మన లక్షపేటలో ఉన్నట్టు ఎక్కడ జరగదు. ఇప్పుడు కాంతే గారు అంటే ఇంతకుముందు మేము శ్రీశైలం కానీ కరీంనగర్ కానీ చూసాం, అక్కడ గుసగుసలు వినిపించాయి. లక్షపేటలో అంత మంచి సక్సెస్ కావడం కారణం ఏంటిది, అంత చిన్న ఊరే అంత ఎట్లా సక్సెస్ అయిందని చెప్పి అక్కడ మాట్లాడుకొని విన్నాం. అట్లా జరిగింది అక్కడ కార్యక్రమం. ఈ సక్సెస్ కారణం అంతా మీరంతా లక్షపేట అందరూ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి ఈ ఆ రోజు కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఆ బాధ్యత ఇచ్చినందుకు నా అదృష్టం ఏంటో కానీ ఎంత మంచి టీం దొరికిందంటే నాకు అసలు నాకు మా సెక్రటరీ గారు కానివ్వండి, వైకుంఠం గారు, కౌంటర్ సత్యనారాయణ గారు, నేను రైస్ మిల్లర్నే, వాళ్ళిద్దరు రైస్ మిల్లర్లే, ముగ్గురు రైస్ మిల్లర్లమే. దేనికి కూడా వెనకాడేవాళ్ళం కాదు. ప్రతి ఒక్క కార్యక్రమంలో నాకు చేదోడు వారు ఉంటారు. వారు ప్రతి దాన్ని కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ చేదోడు వారు ఉంటారు, కార్యక్రమం సక్సెస్ చేస్తారని చెప్పి వాళ్ళు ముందు చెప్పారు. నాకు ఆ నమ్మకం ఉన్నది. అదేవిధంగా యువకుడు బాల సంతోష్ కూడా బెల్లంపల్లి, అతను ఏ కార్యక్రమం ఎప్పుడైనా కానీ నాకు చేసి అంకుల్ ఏదైనా కార్యక్రమం చేద్దామని అనడానికి ఆయన కూడా ముందుకు వస్తుండు. ఆయన కూడా కార్యక్రమం చేసినాక ఆయన కూడా ముందున్నారు. వార్తను బట్టి వేణు గారు కానీ ఎక్కడికి పిలిచినా కానీ వచ్చడానికి వారు ముందున్నారు. కార్యక్రమాన్ని ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని నేను హృదయపూర్వకంగా మీ అందరి అభిమానంతో, మీ అందరి సహకారంతో ఏ కార్యక్రమం తీసుకుంటా అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకున్నాను.
చేయాలన్నా కూడా వైశ్య. కాబట్టి మనం ఈ కులంలో పుట్టడం చాలా ఆనందం, సంతోషమని గర్వపడాలి అందరం. గట్టిగా క్లాప్స్ ఒకసారి అందరూ. అదేవిధంగా ఏమైనా కూడా మా వంతుగా మాతోటి అయ్యే సహాయ సహకారాలు వైశ్య పేదలకు కానీ ఎవరికైనా అందించడానికి మేము రెడీగా ఉన్నాము. అంతేకాకుండా మేము ప్రమాణ స్వీకారం జరిగిన పది రోజులకి జయమ్మ అనే ఆమె టెంపుల్లో వర్క్ చేస్తుంది. తనకి నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. తను వచ్చి మా ఒక ఆడపిల్ల పెళ్లికి ఏదైనా సహాయం చేయగలుగుతారా మీ జిల్లా సంఘం నుండి అని కోరారు. అప్పుడు మేము జిల్లా సంఘం నుండి తనకి నలభై నుండి యాభై వేల వరకు విలువ గల పెళ్లి మండపాన్ని మరియు కావలసిన వస్తువులు పంపించాము. మేము ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాత ఒక వివాహానికి మాకు ఇంత సహాయం చేయడం చాలా గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాము. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఎవరైనా వైశ్య పేదలు ఉంటే పెళ్లికి కావలసిన సహాయాన్ని మా జిల్లా సంఘం నుండి మేము చేయడానికి రెడీగా ఉన్నాము. కా- కాకపోతే వాళ్ళు ప్యూర్ అంటే కరెక్ట్ పేదవాళ్ళు అని తెలియాలి. అంటే వాళ్ళని ఇట్లా సహాయం అడిగితే మాత్రం ఖచ్చితంగా చేస్తామని హామీ ఇస్తున్నాము.
ముఖ్యంగా నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి బాధ్యతలు అప్పగించినందుకు కొత్త వెంకటేశ్వర అంకుల్కి నా తరపున ధన్యవాదములు. మమ్మల్ని ఈ ఆత్మీయ సమ్మేళనం పేరుతో ఇక్కడ సన్మానం చేసిన సన్మానం చేస్తున్న వీళ్ళకు పుట్ట పట్టణ సంఘం వారికి కూడా మా తరపున, మా టీం తరపున ధన్యవాదాలు. అసలు మనం వైశ్యాస్లో పుట్టడమే గ్రేట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఎన్ని కులాలున్నా వైశ్యులు అని అంటే మనకు ఉంది ఆ పేరు అంతే. ఎక్కడికి వెళ్ళినా వైశ్యులు అంటే శిశు మందిర్ స్కూల్లో చదివిన విద్యార్థులకు ఎంత విలువిస్తారో వైశ్యులు అంటే కూడా అంత విలువిస్తారు, అందరితో సమానం మనం. నేను మాత్రం ఎన్ని రిజర్వేషన్లు ఉన్నా, నేను ఎన్ని ఎగ్జామ్స్ రాసినా నాకంటే అంటే వేరే క్యాస్ట్ వాళ్ళకి ఎక్కువ తక్కువ మార్కులు వచ్చి వాళ్ళకి జాబ్లు వచ్చినా కూడా నాకు ఆ జాబ్ రాకుండా మంచిదే, నేను ఈ వైశ్యాస్లో పుట్టినందుకు నేను గ్రేట్ అనే ఫీల్ అవుతా. ఎందుకంటే ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు రాసి మనం పాస్ అవుతాం, జాబ్ కొడతాం. జాబ్ కొట్టడం ఇంపార్టెంట్ కాదు, మనం వైశ్యులం అని చెప్పుకుంటున్నాం, మనకు అది గ్రేట్ అని నా ఉద్దేశం. మన దాంట్లో కూడా చాలా తెలివిమంతులు ఉన్నారు. మనకి రిజర్వేషన్స్ అవసరం లేదు, రిజర్వేషన్లు లేకున్నా మనం బ్రతకగలమని చెప్పే ఒకే ఒక కులం వైశ్య, అది చాలా గ్రేట్. ఇంతటితో నా.